ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ల్యాండ్ మొత్తం 10 ఎకరాలండి. మంచి డొంక రోడ్డు పక్కన ఉందండి. చూస్తున్నారు కదా, ఇది డొంక అండి, సర్కార్ డొంక, పెద్ద డొంక అండి. ఈ డొంక పక్కనే 10 ఎకరాల చేను అమ్మకానికి వచ్చిందండి. చూస్తున్నారు కదండి, మంచి కల్టివేషన్లో ఉందండి. ఈ పొలం మొత్తం 10 ఎకరాలండి. ఎగ్జాక్ట్ సైట్ లొకేషన్ చూసుకున్నట్లయితే చిలకలూరిపేట నుండి 8 కిలోమీటర్లు అండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇది పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం అండి. పసుమర్రు రెవెన్యూ కింద అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, పసుమర్రు నుండి 5 కిలోమీటర్లు అయితే ఉంటుందండి ఈ సైట్ దగ్గర నుండి. మంచి కల్టివేషన్లో ఉందండి, పెద్ద డొంక రోడ్డు పక్కన. పత్తి, మిర్చి, శనగలు అయితే వేయడం జరుగుతుందండి. మంచి కల్టివేషన్లో ఉంది. కౌలు పరంగా చూస్తున్నా 25,000 అయితే కౌలు ఇవ్వడం జరుగుతుందండి. చీరాల ఓడరేవు బైపాస్కి 5 కిలోమీటర్లు అయితే వస్తుందండి సైట్ దగ్గరికి. తార్ రోడ్ నుండి 1 కిలోమీటర్ అయితే ఉంటుందండి. మట్టి రోడ్డు, పెద్ద డొంకండి. చూస్తున్నారు కదా, మంచి డొంకండి. అదిగోండి ఇదే. ఈ పొలం మొత్తం 10 ఎకరాలండి. ఒక ఎకరం ధర వచ్చేసరికి 25 లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. స్మాల్ నెగోషియబుల్ ఉందండి. కౌలు పరంగా చూసుకున్న ఎకరానికి 25,000 అయితే ఇవ్వడం జరుగుతుందండి సంవత్సరానికి. చాలా తక్కువ ధరలో మంచి కల్టివేషన్లో ఉన్న ల్యాండ్ అండి. చాలా మంచి మంచి రేట్ అండి ఇది. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునేవారు లేదా rajadhani ప్రాంతంలో పొలాలు అమ్ముకున్న రైతులకు మాత్రం ఇది ఒక మంచి అవకాశం అండి. ఒకే బిట్టుగా ఒకే చోట మంచి పొలం అయితే ఉంటుందండి. 10 ఎకరాలు ఒకటే బిట్ అండి. చూస్తున్నారు కదా, చీరాల ఓడరేవు బైపాస్ కూడా కేవలం 5 కిలోమీటర్లేనండి. చూస్తున్నారు కదా. పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా మా యూట్యూబ్ ఛానల్ని సంప్రదించండి. మా YouTube channel Guntur property information YouTube channel అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కు సంప్రదించండి.